ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య పాదార విందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టరు జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తరువాయి నామములు విన్నామండి. వినే ముందు స్వామివారు మనకి అష్టోత్తరం అంటే ఏమో చెప్పడం మరొక్కసారి గుర్తు చేసుకుందాము. అష్టోత్తర శతనామములు అంటే 108 నామములు అని అర్థమని స్వామివారి ఒకసారి చెప్పారు. 108 సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ మానవుడు గంటకు 900 పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు 108 వందల పర్యాయములు, రాత్రి 108 వందల పర్యాయములు శ్వాస తీసుకుంటాడు. 108ని కూడితే 9 అవుతుంది. 9 భగవంతుని సంఖ్య అంటారు. మరొక పర్యాయము భగవన్నామమును 108 సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే 108 సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అంటారు బాబావారు. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీచరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు మనసారా స్మరించుకుందాం. అలాగే ఇంకొక విధంగా స్వామివారు కూడా చెప్తారు. సామాన్యంగా మనకి 27 నక్షత్రాలు ఉంటాయి కదా, ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అంటే ఏమి, 27 × 4 = 108. అంటే మనము ఏ దేవుని నామాన్ని చదివినా 108 నామాలు ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క పాదములో పుట్టిన వాళ్లకున్న సమస్యల్ని దోషాల్ని పోగొట్టగలిగే శక్తి ఈ అష్టోత్తర నామంలో ఉంటుంది. అంటే అంత శక్తి ఉంటుందన్నమాట ఈ అష్టోత్తరాలకి. అలాంటి అష్టోత్తరాలలో సాక్షాత్తు శివశక్తి స్వరూపుడు, సర్వదేవతాతీత స్వరూపులైన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అష్టోత్తరము భక్తిగా, నమ్మకంగా, ఇష్టంగా, ప్రేమగా స్వామివారి నామాలను చదవడం వల్ల, వాటిలోని స్వామివారి జీవిత ఘట్టాలను తెలుసుకోవడం వల్ల మనకు స్వామివారు కల్పించిన అదృష్టం. మరి ఆ నామాలను మనం పఠించడం వల్ల స్వామివారి కృపను పొందిన వారం అవుతాము. ఆ నామాల మహిమలను తెలుసుకుందామా మరి? తరువాయి నామము 21వ నామం ఓం శ్రీ సాయి భరద్వాజ ఋషి గోత్రాయ నమః.
ఓం శ్రీ సాయి భరద్వాజ ఋషి గోత్రాయ నమః. ఓం శ్రీ సాయి భరద్వాజ ఋషి గోత్రాయ నమః. భరద్వాజ మహర్షి గోత్రమున జన్మించిన శ్రీ బాబా వారికి అభివందనము. పెద్ద వెంకమరాజు గారు సత్యాన్ని నీవెవరవు అని అడిగినప్పుడు దివ్య బాలుడైన సత్యము నేను సాయిబాబాను, భరద్వాజస గోత్రుణ్ణి అని సమాధానం ఇచ్చాడు. భగవాన్ బాబా తాను భరద్వాజ ఋషి గోత్రంలో జన్మించటానికి కారణం ఒక సన్నివేశం ఆధారంగా వివరించారు. 1963 జూన్ 29వ తేదీ నాడు బాబావారికి తీవ్రమైన అనారోగ్యం చేసింది. ఆయన 4 సార్లు గుండెపోటు ఎదుర్కొన్నారు. ఆ స్థితికి భక్తులు విలవిలలాడిపోయారు. ఆ గురు పూర్ణిమ నాడు బాబావారిని ఎంతో ప్రయత్నంతో భజన హాలుకు తీసుకువచ్చారు. స్వామి అస్పష్టమైన వాక్కులతో, ఇది నాకు వచ్చిన జబ్బు కాదు, మీరు బాధపడవద్దు అని చెప్పి తన కుడి చేతితో ఎడమవైపు శరీరముపై ముమ్మారు నీటిని చల్లారు. అంతే, మరుక్షణం బాబా సంపూర్ణమైన ఆరోగ్యం పొందారు. అప్పుడు బాబా లేచి నిలబడి ప్రేమ స్వరూపులారా అంటూ మనోహరమైన స్వరంతో ఒక వృత్తాంతం తెలియచేశారు. భరద్వాజుడు ఒక యజ్ఞం చేస్తూ ఆ యజ్ఞానికి శివుణ్ణి, శక్తిని ఆహ్వానించటానికి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ శివపార్వతులు నృత్యం చేస్తున్నారు. ఆ ఋషి ఇక తిరిగి వెళదామనుకున్నంతలో ఆయనకు ఎడమకాలు ఎడమ చెయ్యి చచ్చుబడిపోయినాయి. వెంటనే శివుడు దగ్గరికి వచ్చి తన కమండలంలోని నీటిని ఆయనపై చల్లి ఆరోగ్యవంతుణ్ణి చేసి ఆ ఋషి యజ్ఞానికి తాము తప్పక వస్తామని వాగ్దానం చేసి పంపాడు. ఆ భరద్వాజునిలో యజ్ఞములో శివశక్తులిద్దరూ దర్శనమిచ్చారు. శివుడు ఆయనతో, భరద్వాజ, మేమిద్దరం నీ గోత్రములో 3 సార్లు మానవ రూపంలో అవతరిస్తాము. మొదట నా శివాంశతో షిరిడీ సాయిబాబాగా, తరువాత శివశక్తి అంశలతో సత్యసాయి బాబాగా, తరువాత శక్తి అంశతో ప్రేమసాయిగా అవతరిస్తాము. ఇప్పుడు శక్తి నిన్ను అనాదరణ చేసిన ఫలితంగా ఆ రెండవ అవతారంలో శక్తి భాగము 8 రోజులు బాధపడుతుంది. అప్పుడు నేను ఆమె బాధను తొలగిస్తాను అని తెలియజేశాడు. బాబా ఈ వృత్తాంతమంతా చెప్పి, ఆ ఈశ్వర వాక్యమే ఇప్పుడు మీరు చూసినది. ఈనాడు ఇప్పుడు ఈ అవతార రహస్యము మీకు తెలియపరిచినాను అని అన్నారు. ఈ విధంగా బాబా తాను భారద్వాజ ఋషి గోత్రుడనని ప్రకటించారు.
22వ నామం ఓం శ్రీ సాయి భక్తవత్సలాయ నమః. ఓం శ్రీ సాయి భక్తవత్సలాయ నమః. ఓం శ్రీ సాయి భక్తవత్సలాయ నమః. భక్తులపై వాత్సల్యం కురిపించే శ్రీ బాబావారికి నమస్కారం. భగవాన్ బాబా భక్త బృందముతో బదరీ క్షేత్రానికి బయలుదేరారు. వారు హరిద్వార్, హృషికేశ్ల మీదుగా శ్రీనగర్కి, అక్కడి నుండి వాహనాలపై జోషిమఠ్కి చేరుకున్నారు. అక్కడి నుండి బదరీకి నడిచి వెళ్ళాలి. ఆ కష్టాన్ని తేలికపరచడానికి బాబా అందరినీ ఉత్సాహభరితుల్ని చేశారు. హిమాలయాలలోని ఆ మార్గమంతా ఎగుడు దిగుడుగాను, పైనుంచి మంచురాళ్ళు పడుతూనూ, వంపులతోనూ, గడ్డ కట్టించే చలితోనూ ఉన్నది. సన్నని దారికి యువతల అగాధంలో అలకనంద ప్రవాహము భయం గొలుపుతూ ఉంది. బాబా కొంతమందిని గుర్రాలపై ఎక్కి రమ్మన్నారు, మరికొందరిని డోలీలపై రమ్మన్నారు. అలసి సొలసిన వారికి అప్పుడప్పుడు విభూది సృష్టించి ఇస్తూ వారిని బాబా ఆనందపరుస్తూ ఉన్నారు. ఆ హిమాలయ సానువులపై కొన్ని చోట్ల అందరినీ ముందుకు పంపి బాబా చివరిగా వచ్చేవారు. బాబా యువతలకు రాగానే పైనుంచి ఆ మంచుకొండ రాళ్ళు దొర్లిపడేవి. లంబాగర్ దాటి కొంత దూరం వెళ్ళిన తర్వాత బాబా ఒక పెద్ద రాతిపై కూర్చుని భక్తుల సేద తీరటం కోసం కొన్ని ఆధ్యాత్మిక విషయాలు చెప్తున్నారు. ఎందరో యాత్రికులు ఆ మార్గమును వెళుతున్నా వారెవరూ భగవానుని గుర్తించలేదు. అదే సమయంలో బదరీనారాయణుని దర్శించుకొని ఒక బృందం వారు ఆ హిమాలయ మార్గంలో క్రిందికి వస్తున్నారు. ఆ బృందంలో ఒక స్త్రీ పరీక్షగా చూసి చూసి బాబాను గుర్తించింది. ఆ భక్తురాలు బాబా మహిమను ఇదివరకే గ్రహించి ఉన్నది. ఆమె మెల్లగా దగ్గరకు వచ్చి బాబా పాదాలకు నమస్కరించింది. బాబా బదరీకి వెళుతున్నారని గ్రహించి ఆమె బాబాతో పాటుగా తాను వస్తానన్నది. అప్పుడు దయామయుడైన బాబా, అమ్మా, నీకు దర్శనం ఇవ్వడం కోసమే నేను ఇక్కడ కూర్చుని ఉన్నాను. ఇచ్చటనే నీకు బదరీనాథుని దర్శనమైంది కదా. నీవు బదరీకి వచ్చి ఇంతకంటే ఎక్కువగా పొందేదేమున్నది? నీకు ఇదిగో విభూది ప్రసాదమిస్తాను, తీసుకొని ఆనందంతో నీ వారందరితో కలిసి సౌఖ్యంగా ఇంటికి వెళ్ళు అని ప్రేమతో ఒప్పించి పంపించారు. 23వ నామం ఓం శ్రీ సాయి అపాంతరాత్మనే నమః. ఓం శ్రీ సాయి అపాంతరాత్మనే నమః. ఓం శ్రీ సాయి అపాంతరాత్మనే నమః. ఈ సంసార సాగరమును అవలీలగా తరింపచేసే శ్రీ సాయినాథునికి నమస్కారము. మానస భజరే గురుచరణం దుస్తర భవసాగర తరణం.
ఓ మనసా, గురుచరణములను ఆశ్రయించి దుస్తరమైన భవసాగరమును తరించు అని బాబా తన 14వ ఏటనే ప్రబోధించారు. నేను ఒక పెద్ద నౌకను, నేను వచ్చినప్పుడే మీరు ఈ సంసార సాగరమును తరించండి. ఎంతటి భయంకరమైన సుడులనైనా తప్పించి తీసుకుపోతాను. నా దర్శన స్పర్శన సంభాషణలతో మీ కర్మలన్నీ సమసిపోతున్నాయి అన్నారు బాబావారు. భారత సైనిక విభాగంలో మేజర్ జనరల్గా అత్యున్నతమైన పదవి నిర్వహించిన శ్రీ ఎస్పి మహదేవన్ గారు హైదరాబాదులో ఉంటున్న రోజులలో ఒకనాడు ఇంట్లో స్పృహ తప్పి పడిపోయారు. వెంటనే ఆయన భార్య స్వామి విభూతిని ఆయన ఛాతిపై రాసి సాయిరాం సాయిరాం అంటూ స్వామిని ప్రార్థింపసాగింది. కొంతసేపటికి ఆయన కళ్ళు తెరిచి చూసి ప్రక్కనున్న భార్యను ఏమిటి, ఏమైనది అని అడిగారు. అప్పుడు ఆమె జరిగినదంతా చెప్పి బాబా కరుణించారు, బాబా దయ వల్ల మీకు స్పృహ వచ్చింది అన్నారు. అంతలో డాక్టర్ వచ్చి సికింద్రాబాద్ ఎయిర్పోర్ట్స్ ఆసుపత్రికి తీసుకువెళ్ళగా ఆయన బెడ్పై పడుకొనగానే ఆ గది అంతా దివ్యమైన విభూతి పరిమళంతో నిండిపోయింది. సుమారు 72 గంటల సేపు ఆయనకు గ్లూకోజు, ఆక్సిజన్ ఎక్కించారు. ఆ తర్వాత ఆయన బాబా దర్శనం కోసం బెంగళూరు వెళ్తానంటే డాక్టర్లు అంగీకరించలేదు. అదే సమయంలో ప్రశాంతి నిలయంలో బాబా కుటుంబరావు గారితోనూ కరుణానంద గారితోనూ మాట్లాడుతూ, జనరల్ మహదేవన్కి హైదరాబాదులో హార్ట్ అటాక్ వచ్చింది, ఇప్పుడే అతనిని రక్షించి వచ్చాను అని చెప్పారు. స్వామి అంతకుముందు మహదేవన్ గారితో నేను నీ దగ్గర ఉండగా నీకు భయం ఎందుకు అని అభయప్రదానం చేయటం వల్ల ఆయన ఆ స్థితిలో కూడా ప్రశాంతంగా ఉన్నారు. కొన్నాళ్ళ తర్వాత బాబా బెంగళూరు వచ్చి 720 కిలోమీటర్లు ప్రయాణం చేసి మద్రాసు వచ్చి మహదేవ్ గారిని చూసి ధైర్యం చెప్పి ఆశీర్వదించి వెళ్ళారు. బాబాకు ఎంత దయ, ఎంత ప్రేమ. 24వ నామం ఓం శ్రీ సాయి అవతారమూర్తయే నమః. ఓం శ్రీ సాయి అవతారమూర్తయే నమః. ఓం శ్రీ సాయి అవతారమూర్తయే నమః. అవతార పురుషుడైన శ్రీ సత్యసాయి బాబా వారికి అభివందనము. సనాతన ధర్మ సంస్థాపన కోసం ఎందరో సాధువుల సత్పురుషుల ప్రార్థనల ఫలితంగా సర్వ జగత్వ్యాపకుడు అయిన పరమాత్ముడు ఒక మానవాకారము ధరించి రావటం అవతారంగా భావింపబడుతున్నది. ఒకసారి శేషమరాజు గారు తమ సోదరుడైన బాబా వారిని నీవు అవతార పురుషుడు అని ఎలా చెప్పగలుగుతున్నావు అని ప్రశ్నించారు.
అప్పుడు భగవాన్ బాబా, మీ వంశీయుడైన వెంకావధూత ఎందరో సాధువులు ప్రార్థించగా నేను అవతరించాను. నన్ను సాకారంగా రమ్మని మీ వంశంలో అవతరించమని వెంకావధూత కోరాడు. అందువల్ల నేను అవతరించాను అని అన్నారు. ఆ మాటలకు శేషమరాజు గారికి ఆశ్చర్యం కలిగింది. నిజానికి బాబావారు వెంకావధూతను చూడలేదు. బాబావారు పుట్టకముందే వెంకావధూత భౌతిక శరీరం వదిలిపెట్టాడు. భగవాన్ బాబా ఒక పర్యాయము భగవంతుని అవతారం గురించి, ఆయన లక్షణములను గురించి నిర్వచించటం చాలా కష్టం. అందువలన నన్ను గురించి నేనే ప్రకటించుకుంటున్నాను. నా అవతార లక్ష్యము, నేను నిర్వర్తించవలసిన కార్యము గత అవతారముల కంటే భిన్నమైన ఈ అవతారం యొక్క ప్రత్యేక లక్షణములను, గుణగణములను నేనే స్వయంగా వివరిస్తున్నాను. మీరు చూస్తున్న ఈ మానవ రూపములో ప్రతి ఒక్క దివ్య రూపము, ప్రతి ఒక్క దివ్యతత్వము అనగా మానవుడు భగవంతునికి అన్వయించే సమస్త రూపనామములు ఇమిడి ఉన్నాయి. ఈ నా స్వరూపము సర్వదేవతా స్వరూపము. నా పరతత్వమే కలియుగములో శ్రీ సత్యసాయిగా అవతరించింది. దీనిని గురించి మీకు ఎట్టి సంశయము అవసరం లేదు. ఈ జగత్తులో విష్ణువే సత్యనారాయణుడుగా జన్మించాడు. సత్యనారాయణుడే విష్ణువు. ఇతడు సామాన్యమైన నారాయణుడు కాదు, సత్యనారాయణుడు. దశావతారాలలో శ్రీరామ, శ్రీకృష్ణ అవతారాల తరువాత చివరిదైన కల్కి అవతారము మూడు అంశాలుగా విభాగం చెంది షిరిడీ సాయి, సత్యసాయి, ప్రేమసాయి అనే మూడు అవతారాలు అయినాయి. అపరిమితమైన శక్తి అంతా ఒక్కసారి వస్తే సామాన్య జనులు తట్టుకోలేరు. గడిచిపోయిన కలియుగాలలో సాయి అవతారం వచ్చి ఉండలేదు. ఇక ముందు రాబోయే కలియుగంలోనూ ఉండబోదు అన్నారు. తరువాయి నామం 25వ నామం. ఓం శ్రీ సాయి సర్వభయ నివారిణే నమః. ఓం శ్రీ సాయి సర్వభయ నివారిణే నమః. ఓం శ్రీ సాయి సర్వభయ నివారిణే నమః. సర్వభయములను తొలగించే శ్రీస్వామికి నమస్కారము. భగవాన్ బాబా ఎల్లప్పుడూ మానవుడు చేరవలసిన గమ్యం గురించి చెప్తుంటారు. బాబా అనుగ్రహం పొందాలంటే దానికి తగిన అర్హతను కూడా సంపాదించుకుని ఉండాలి. మీరు క్రమశిక్షణతో కూడిన జీవితముతో నిస్వార్థమైన సేవ చేసినట్లయితే మీరు నా అనుగ్రహం పొందగలరు అంటారు బాబావారు. భీమయ్య అనే రైతు తన సోదరునితో ఆస్తి పంపకాల దగ్గర విభేదాలు వచ్చిన కారణంగా తన గ్రామం వదిలిపెట్టి పుట్టపర్తి వచ్చాడు. యాత్రికుల సహాయ సహకారాలతో కొన్ని రోజులు గడిపాడు. స్వామి ఒకసారి అతనిని పిలిచి, నీవు నీ సోదరునితో కాస్త ఓర్పుతో నిదానంగా సర్దుకుని ఉన్నట్లయితే మీ గ్రామంలో ప్రశాంతంగా హాయిగా ఉండేవాడివి కదా. ఇక్కడ భక్తుల సహాయం పొందుతూ ఉండటం ఏమంత బాగుంది. ఇప్పటికైనా మీ గ్రామానికి వెళ్ళి నీ సోదరునితో సఖ్యతగా ఉండు అని సలహా ఇచ్చారు.
తాను ఇక్కడ ఉండటం స్వామికి ఇష్టం లేదు కాబోలు, అందుకే నా గ్రామానికి తిరిగి వెళ్ళమన్నారు అని భీమయ్య ఎంతో బాధపడిపోయి నిరాశ నిస్పృహలతో ఇక ఆత్మహత్య శరణ్యమని భావించి వచ్చే రైలుకు ఎదురుగా రైలు పట్టాలపై నడవసాగాడు. అయినా అతనికి బాబా అనుగ్రహం ఉంది. ఒక్కసారిగా బాబా అక్కడ ప్రత్యక్షమై అతనిని పట్టుకొని ఒక ప్రక్కకు లాగి ఇవతల పడివేశారు. అదే సమయంలో ప్రశాంతి నిలయంలో ఇంటర్వ్యూ గదిలో భగవాన్ బాబా ఒక వ్యక్తిని పట్టుకొని గట్టిగా లాగుతున్నట్లు కదిలిపోయి ట్రాన్సులోకి వెళ్ళారు. కొద్దిసేపటి తర్వాత బాబా ట్రాన్సులో నుంచి బయటకు వచ్చి భీమయ్య చేసిన పనికి చివాట్లు పెట్టసాగారు. మరికొంతసేపటి తర్వాత బాబా నిదానంగా జరిగిన విషయమంతా వివరించారు. కొన్నాళ్ళ తర్వాత భీమయ్య పుట్టపర్తి వచ్చినప్పుడు బాబా తనను ఆత్మహత్య నుంచి రక్షించినందుకు బాబా పట్ల కృతజ్ఞతతో కన్నీళ్ల పర్యంతమై జరిగినదంతా తోటి భక్తులకు వివరించి చెప్పారు. కంటికి రెప్పవలే సాయి నిన్ను రక్షిస్తున్నాడు. నిన్ను సాయి ఎన్నడూ మరువడు, విడువడు. నీవు ఎక్కడ ఉంటే సాయి అక్కడ ఉంటాడు అంటారు బాబావారు. ఓం శ్రీ సాయి. తరువాయి నామములు వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.